పన్ను చెల్లింపుదారులకు శుభవార్త. దేశంలో తొలిసారిగా కృత్రిమ మేధస్సుతో పన్ను చెల్లించే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఏఐ సహాయంతో మాతృభాషలోనే పన్ను రిటర్న్లు దాఖలు చేసే సదుపాయాన్ని ఫిన్టెక్ సంస్థ క్లియర్ ట్యాక్స్ అందుబాటులోకి తెచ్చింది. దేశంలో ఇలాంటి సదుపాయం ప్రవేశపెట్టడం ఇదే ప్రథమం. IT రిటర్న్స్కు సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటున్న భారతీయుల సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో నూతన టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చింది. దీంతో కేవలం మూడు నిమిషాల వ్యవధిలోనే IT రిటర్న్లు దాఖలు చేయొచ్చు. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మరాఠీ, తమిళం, కన్నడ, బంగ్లా వంటి ఏడు భాషల్లో ఈ సేవలు ప్రారంభించినట్లు సంస్థ తెలిపింది. వేతన జీవులు, గిగ్ వర్కర్లు, ఫ్రీలాన్సర్లు, మొదటిగా IT file చేసేవారు తమంతట తాము ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. సంక్లిష్టమైన ట్యాక్స్ ఫామ్లను డీకోడ్ చేయాల్సిన పనిగాని మధ్యవర్తుల మీద కానీ ఆధారపడాల్సిన అవసరం లేదు. సంక్లిష్టమైన పన్నుల పరిభాషను వాడుక మాతృభాషలోకి మార్చి ఐటీఆర్ ఫామ్ను ఈ సంస్థ అందిస్తోంది. ఏఐతో పనిచేసే ట్యాక్స్ అసిస్టెంట్ను క్లియర్ ట్యాక్స్ డిజైన్ చేసింది. పన్ను చెల్లింపుదారులు మాతృభాషలో వాట్సాప్ లేదా క్లియర్ ట్యాక్స్ వెబ్సైట్ ద్వారా చాట్ చేస్తూ రిటర్న్ దాఖలు చేయవచ్చు. ఉద్యోగులు, ఫ్రీలాన్సర్లు ఈ సదుపాయాన్ని వాడుకోవచ్చు. పన్ను చెల్లింపుదారులు తమ పాన్ నంబర్ ఇచ్చి ఫామ్ సిక్స్టీన్ జత చేస్తే చాలు, మిగతా తతంగమంతా ఏఐ చూసుకుంటుంది. IT శాఖ నుంచి డేటాను సేకరించి ఆ వ్యక్తికి చెందిన అన్ని రకాల రాయితీలు, కోతలు వర్తింపజేసి IT రిటర్న్లు దాఖలు చేస్తుంది.